హిందువులు కొంతమంది సోషల్ మీడియా ద్వారా పీర్ల పండుగ హిందువుల పండుగ కాదు, హిందువులు జరుపుకోవద్దని స్టేట్మెంట్ ఇస్తే అది ఎక్కడనో నాకు కొంత బాధ కలిగించింది. కానీ నిజంగానే ఆలోచిస్తే అది నిజంగానే హిందువులు జరుపుకోవద్దేమో అని అనిపిస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, పీర్ల పండుగ అనేది ఒక ముస్లింల పండుగ. ఆ పండుగకు హిందువులు ఆ ఇంటి యొక్క ఆడబిడ్డల్ని, ఆ ఇంటి యొక్క చుట్టాలను తోలుకొచ్చి మరి పెద్ద ఎత్తున పీర్ల పండుగ జరుపుతుంటే, మరి ముస్లింలు కూడా వినాయక చవితిలలోనూ, బతుకమ్మ పండుగలలోనూ, దుర్గామాత ఊరేగింపులలో పాల్గొనాలి కదా. మరి అట్లా పాల్గొననప్పుడు హిందువులు కూడా వెళ్ళి పీర్ల పండుగ జరపడం అనేది కొంతవరకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు నన్ను ఏ కోణంలో చూస్తే నేను నిన్ను అదే కోణంలో చూడాలి కాబట్టి నేను ఈ మాట చెప్తున్నా. ముస్లింలు కూడా అన్ని పండుగలకు వస్తే ఊరంతా కలిసి ఒక పండుగ జరుపుకుంటే దానికన్నా గొప్ప సంతోషం ఇంకేముంటుంది చెప్పు. ఒక ఊరి ప్రజలను కులాలకు మతాలకు అతీతంగా ఒక పండుగ జరుపుకుంటే దానికన్నా సంతోషకరమైనటువంటిది ఏముంటుంది? నా ముస్లింలు ఏ రోజైతే హిందువుల పండుగలు జరుపుకుంటారో ఆ రోజే హిందువులు కూడా ముస్లింల పండుగలు జరపాలి. నేను ఎందుకు ముస్లింలనే జరుపుకోవాలని చెప్తున్నానంటే, ఏండ్ల నుండి పీర్ల పండుగను హిందువులమంతా వచ్చి చేస్తున్నాం. కానీ ముస్లింలు ఎక్కడెక్కడో కొంతమంది వచ్చి చేస్తున్నారు తప్ప అందరు రావడం లేదు. మేము హిందువులమంతా మా చుట్టాలను, మా ఆడబిడ్డల్ని అందరినీ పిలుచుకొని వచ్చి పీర్ల పండుగ చేస్తుంటే మరి మీరు కూడా ఇంకా మా హిందువుల పండుగలు చేయాలి కదా. ఇంకొక విషయం, హిందువులను ముస్లింలు ఏనాడు కూడా మీరు మా పండుగకు రాండి అని పిలవలేరు. కానీ మనమే వెళ్తున్నాం. మనం వెళ్ళినా ఒకసారి ఆలోచించాలి, వాళ్ళు మన పండుగలకు రానప్పుడు మనం వాళ్ళ పండుగలకు ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు మన పండుగలకు వస్తే మనం వాళ్ళ పండుగలకు వెళ్తే అందరం కంబైండ్ అయ్యి మనము అనేది వస్తుంది. వాళ్ళు మన పండుగలకు రానప్పుడు మనం వాళ్ళ పండుగలకు వెళ్ళినప్పుడు నీది నాది అనిపిస్తుంది. కాబట్టి ఆలోచించాలి. ముస్లిం ప్రజలారా, ముస్లిం పెద్దలారా, ముస్లిం సంఘాల నాయకులారా ఆలోచించండి.